Oxygen and detox effect. Magnetic therapy వల్ల రక్త ప్రసరణ పెరిగితే కణాలకు Oxygen supply పెరుగుతుంది. Toxins అండ్ ఫ్రీ రాడికల్స్ తొలగిపోతాయి. కణాలు ఫ్రెష్ ఎనర్జీ పొందుతాయి. ఇది ఇమ్యూనిటీ పెరిగేందుకు ముఖ్యమైన దశ. Stress reduction and nervous system. Stress అనేది ఇమ్యూనిటీని బలహీనపరిచే ప్రధాన శత్రువు. మాగ్నెటిక్ థెరపీ నర్వస్ సిస్టంపై సూతింగ్ ఎఫెక్ట్ ఇస్తుంది. స్ట్రెస్ హార్మోన్స్ తగ్గుతాయి. రిలాక్సేషన్ రెస్పాన్స్ పెరుగుతుంది. మైండ్ అండ్ బాడీ బ్యాలెన్స్ అవుతాయి. దీని వలన ఇమ్యూన్ పవర్ పెరుగుతుంది. Long term benefits. Magnetic థెరపీని రెగ్యులర్గా వాడితే తరచూ వచ్చే జలుబు తగ్గుతుంది. ఇన్ఫెక్షన్లపై శరీరం బలంగా నిలుస్తుంది. శక్తి, స్టామినా పెరుగుతుంది. క్వాలిటీ స్లీప్ మెరుగవుతుంది. ఓవరాల్ హెల్త్ బ్యాలెన్స్ అవుతుంది. Summary and reminder. మొత్తం మీద మాగ్నెటిక్ థెరపీ శరీర రోగనిరోధక శక్తిని సహజంగా పెంచుతుంది. రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది. ఆక్సిజన్ అండ్ పోషకాలు పెంచుతుంది. స్ట్రెస్ తగ్గిస్తుంది. ఇమ్యూన్ సిస్టమ్ని యాక్టివ్ చేస్తుంది. గమనిక: ఇది ఒక సహాయక చికిత్స మాత్రమే. సరైన ఆహారం, వ్యాయామం, నిద్ర కలిపి వాడితేనే ఉత్తమ ఫలితాలు వస్తాయి.